అదృష్టం ఎవరి తలుపు ఎప్పుడు తడుతుందో చెప్పలేం. లక్ అందరి వెన్నంటే ఉంటుంది. వారిని తప్పక అదృష్టం వరిస్తుంది. వందల్లో వేలల్లో లక్షల మందిలో ఒక్కరికే అదృష్టం పడుతుంది. అది పట్టిందంటే చాలు, అప్పటి వరకు అంటిపెట్టుకున్న సమస్యలన్నీ తీరిపోయినట్లే. జీవనం వెతుక్కుంటూ దుబాయ్కి చేరిన ఓ భారతీయుడు తాజాగా uae లక్కీ డ్రాలో ఏకంగా 45 కోట్లు గెలుచుకుని రాత్రికి రాత్రే కోటీశ్వరుడిగా మారాడు. భారత్కు చెందిన మునావర్ ఫైరోజ్ గత కొన్నేళ్లుగా uaeలో ఉంటున్నాడు. డ్రైవర్గా పనిచేస్తూ 5 ఏళ్లుగా ప్రతి నెల లాటరీ టికెట్లు కొనేవాడు. కొత్త సంవత్సరం సందర్భంగా డిసెంబర్ 31న నిర్వహించిన బిగ్ టికెట్ లైవ్ డ్రాలో మునావర్ మెగా ప్రైజ్ మనీ విజేతగా నిలిచాడు. ఈయన గెలుచుకున్న 20 మిలియన్ల దర్హంల విలువ భారతీయ కరెన్సీలో 45 కోట్లు. తనకిప్పటికీ నమ్మశక్యంగా లేదని లాటరీ టికెట్ను కొనేందుకు సహకరించిన స్నేహితులతో కలిసి ఈ బహుమతిని పంచుకుంటానని మునావర్ ఆనందం వ్యక్తం చేశాడు. ఇదే లక్కీ డ్రాలో దుబాయ్లో ఉంటున్న సుతేష్ అనే మరో భారతీయుడు కూడా 1 మిలియన్ uae దర్హంలను గెలుచుకోవటం విశేషం.